అందరికీ నమస్తే, నేను మీ సిద్ధం నరేష్. భారతదేశం మొత్తం ఒకే పేరు, అది Maithili Thakur. అతి చిన్న వయసులో ఇవాళ ఎమ్మెల్యే స్థానం కైవసం చేసుకున్న తను ఒక చిన్న వయస్కురాలు, కేవలం ఇరవై ఐదు సంవత్సరాలు. బీహార్లోని ఆలీనగర్ నియోజకవర్గంలో ఆర్జేడీకి సంబంధించిన సీనియర్ పొలిటీషియన్ను పదకొండు వేల ఓట్ల మెజారిటీతోటి గెలుపొంది ఇవాళ విజయం కైవసం చేసుకున్న మహిళ Maithili Thakur. చాలా చిన్న వయసు నుంచే తండ్రి రమేష్ ఠాకూర్ స్వతహాగా మ్యూజిక్ టీచర్ కావడం వల్ల తన నేపథ్యం కూడా మొత్తం ఒక గాయనిగా, నేపథ్య గాయకురాలుగా, జానపద పాటలు పాడడము, ఫోక్ సింగర్గా ఉన్నత శిఖరాలు అధిరోహించింది. రెండు వేల పదిహేడులో రైజింగ్ స్టార్ అనే కార్యక్రమంలో క్యాష్ ప్రైజ్గా బహుమతి పొంది ఒక మంచి ఇల్లు కొనుక్కొని అక్కడి నుంచి ఫైనాన్షియల్గా కొంచెం సెట్ అవుతూ వచ్చిన కుటుంబం. ఇవాళ నిరుపేద కుటుంబం నుంచి తన పట్టుదలతో, ఎంతో కసితో పాటల రంగంలోనే కాదు రాజకీయ రంగ ప్రవేశం చేసి కూడా సక్సెస్ను అందిపుచ్చుకున్న మహిళ Maithili Thakur. రెండు వేల ఇరవైలో జరిగిన జాతీయ స్థాయి పోటీల్లో కూడా గెలుపొంది నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా అవార్డు తీసుకోవడం జరిగింది. ఈ విషయంతో తన లైఫ్ ఒక టర్నింగ్ పాయింట్ స్టార్ట్ అయింది. తనలో రాజకీయ భవిష్యత్తు ఉందని గుర్తించి భారతీయ జనతా పార్టీ వయసును కూడా చూడకుండా తనకి టికెట్ ఇవ్వడం జరిగింది. చాలా కష్టపడి ఇప్పుడు అసెంబ్లీకి పోయే స్థాయిలో Maithili Thakur గెలుపొందిన సందర్భం. కేవలం భారతీయ జనతా పార్టీతోటే సామాన్య కార్యకర్త కూడా ఎమ్మెల్యే స్థాయికి, మినిస్టర్ స్థాయికి, కేంద్ర మంత్రుల స్థాయికి పోయే అవకాశాలు ఉన్నాయని ఇటు తెలంగాణలోనే కాదు ఏ రాష్ట్రంలోనైనా చెప్పగలిగే సంకేతాలు పార్టీ ఇస్తుంది. కేవలం కుటుంబ రాజకీయాలే కాదు, కుటుంబ వారసత్వ రాజకీయాలు, తండ్రి తర్వాత కొడుకు, కొడుకు తర్వాత తన కొడుకు వచ్చే రాజకీయాలు ఉన్న ఈ నేపథ్యంలో భారతీయ జనతా పార్టీలోనే ఇలాంటి చాలా ఎక్కువగా జరుగుతాయని తెలియజేస్తూ Maithili Thakur గారికి కూడా ఇలాంటి అవకాశాలు మరెన్నో రావాలని, ప్రజలకు సేవ చేయాలని, ఉన్నత శిఖరాలు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి హృదయపూర్వక శుభాకాంక్షలు.